Hi guys, welcome back to our channel. ఇప్పుడు మనం వచ్చేసి బిల్లా సురగం కేవ్స్కి అయితే వచ్చినాము. ఇది వచ్చేసి నంద్యాల జిల్లా బనగానప బనగానపల్లె నుంచి దాదాపు అంటే ఇరవై కిలోమీటర్లు అయితే మనకి రూట్ అయితే ఉంది. మీకు మొత్తం నీట్గా ఎక్స్ప్లోర్ అయితే చేసి చూపిస్తాను. మామూలుగా లేవు కేవ్స్ అయితే, సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. అన్ని న్యాచురల్గా ఫామ్ అయిన కేవ్స్ ఇవి. చూడండి, ఆ పైన చూస్తే ఎంత పెద్దగా ఉందో చూడండి కేవ్. మొత్తం ఎంత నీట్గా ఉంటే అంత అంత అద్భుతంగా ఉంది. ఆ వాళ్ళకు కూడా చూపిస్తా. మనకి ఇదల్లా మనకి ఇదల్లా రూట్ అల్లా మొత్తం అయితే నీట్గా వేసినారు. మామూలుగా అయితే అప్పుడు ఇంత లేదంట బాగా, ఇప్పుడు వేసినారు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. సూపర్ అంటే సూపర్ ఉన్నాయి కేవ్స్. ఇదైతే ఇప్పుడిప్పుడే డెవలప్ చేస్తున్నారు బాగానే. ఇదల్లా కేవ్స్ మనకి మొత్తం ఎంత అద్భుతంగా అంటే అంత అద్భుతంగా ఉన్నాయి. కొండ కింద నుంచి మనకి ఒక టన్నెల్ టైప్ లో అయితే మనకి రోడ్ అయితే ఉంది. చూడండి, చాలా హైట్ ఉన్నాయి. సూపర్ అయితే సూపర్గా ఉంది. ఇక్కడ కేవ్స్ చిన్న చిన్నగా కేవ్స్ ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ చూడండి, మామూలుగా అయితే సూపర్ అంటే సూపర్ ఉంది. ఎంత పెద్దగా ఉందో చూడండి. తేనె తేనె తిట్టు కూడా ఉంది చూసినారా? తేనె తిట్టు చూడండి. ఇదే ఎంట్రన్స్. మనం అయితే పై నుంచి వచ్చినాము. ఇదే ఎంట్రన్స్. ఇది న్యాచురల్ గా ఫామ్ అయిన కేవ్స్ చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో. వామ్మో, తల పైకి ఎత్తి చూడాలా, పనుకుంటే సూపర్ ఉంటుంది. పనుకొని చూస్తే మొత్తం ఫుల్ వ్యూ అయితే కనిపిస్తుంది పావురాలు. ఇది మనకి ఎంట్రన్స్. అదే విధంగా ఆడ కూడా సేమ్ ఇదే విధంగానే ఉంది ఎంట్రన్స్ లో కూడా సేమ్ మొత్తం మనకి ఇదే విధంగానే సూపర్ అంటే సూపర్ ఉంది కేవ్స్. చూడండి ఎంట్రన్స్ ఇక్కడ ఉంది ఈ విధంగా. ఇవాళ కేవ్ ఉంది ఇంకొకటి లోపల పోనీకి కూడా ఉంది. ఇదో మనకి కేవ్స్ మన సింహం గుహ మాదిరి ఉంది ఇక్కడ. అక్కడ వచ్చేసి ఎంట్రన్స్ చూసినారా కదా ఫ్రెండ్స్, ఎంత అద్భుతంగా ఉన్నాయో కేవ్స్. చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో ఎంట్రన్స్. మనం దాని కింద నుంచి అయితే వెళ్తున్నాము చూడండి. అంటే మనం దాని కింద నుంచి వెళ్తున్నాం.
మన సినిమా షూటింగ్ అయితే మస్తు ఉంటుంది. సాంగ్స్ షూటింగ్కి తేనె చెట్లు కూడా పైన చాలా ఉన్నాయి. మొత్తం చుట్టూ కన్స్ట్రక్ట్ చేసినట్టే ఉంది, నీట్గా బాగా కట్టినారు ఈ గోడలు. అందుకు ఈ నడవన ఇంకా ఇప్పుడిప్పుడే డెవలప్ చేస్తున్నట్టున్నారు ఇవి. మస్తుగా ఉంది, సూపర్ ఉంది ప్లేస్ అయితే.
ఇది ఎట్లా పట్టుకోవాలి?
చూడండి, ఇక్కడైతే కేవ్స్ కేవ్స్ కాడికి వచ్చినాము.
దీనికన్నా స్టిల్ ఉంటుంది కెమెరా పట్టుకోవడానికి.
మన వాళ్ళు అయితే ఫోటో షూట్ చూడండి. ఈడు తిక్కో ఈడు. ఇక్కడ కేవ్ అయితే ఒకసారి కేవ్ చూపిస్తా చూడండి. చూడండి కేవ్ ఇక్కడ చూసినారు కదా, కేవ్ ఇక్కడ కేవ్ చూడండి ఒకసారి. లోపలకి అయితే ఎంత దూరం ఉందో కూడా తెలీదు. గిరి ఇక్కడ చూద్దాం ఒకసారి. ఇది వంగి వంగి పోవాల, మనం అయితే లోపలికి అయితే పోలేము. స్మెల్ కూడా వస్తుంది, స్మెల్ వస్తుంది. ఇక్కడ చూస్తే ఇక్కడ చిన్నది ఇంకోటి ఉంది, ఇది పోనీకి అయితే లేదు. దొంగ మనకి రాయి చూసుకుంటే అంతా కొండ రాయి. అదేవిధంగా అదేవిధంగా ఎక్కడ చూసినా ఇక్కడ కూడా ఇంకో కేవ్ ఉంది. లోపలికి వెళ్ళి చూపిస్తాం మీకైతే. ఇది కూడా కూర్చొని వెళ్ళాల్సి వస్తుంది, సేమ్ యాసిస్. ఇక్కడ కూడా గబ్బు కొడుతుంది, చాలా స్మెల్. పైన కూడా ఉంది, స్మెల్ వస్తుంది ఇక్కడ. గబ్బిలాల గబ్బు వాసన వస్తుంది ఇక్కడైతే. మన వాళ్ళు ఈడ ఉన్నారు ఇద్దరు. ఈడు చూడండి, ఈడు చూడండి ఎంత స్టిల్ ఇస్తున్నాడు. రే పవన్ ఏం చేస్తున్నావురా? అంతా యూట్యూబ్లో వస్తుంది, అట్లా వస్తున్నావు. మనోడికి ఫోటో చేస్తుండు కెమెరామ్యాన్ దస్తగిరి, మన స్వామి మాధవరెడ్డి స్వామి.
ఒక్కటి స్టిల్ది.
ఆ స్వామి పేరు. ఆ ఇడు చూడు, ఇడు చూడు, కోతి కోతి శకలు ఇచ్చినట్టే, కోతి కోతి స్టిల్లులు ఇచ్చినట్టే వాడు. బైక్లు అయితే అక్కడ పార్క్ చేసినాం. నా బైక్ వచ్చేసి అక్కడ ఉంది. మస్తున్నాయి కేవ్స్ అయితే. పైకి అయితే వచ్చినాం చూడండి, ఇక్కడ కేవ్ ఉంది ఇంకోటి. లోపలకి ఏం పెద్దగా అయితే రావలేదు. ఈ విధంగా అది లోపల అంతే. అండ్ ఇక్కడ కూడా ఏం లేదు. టోటల్ చూడండి మొత్తం ఈ విధంగా ఉంది. మనోడైతే ఫోటోలు తీస్తున్నాడు. గరే మనకు టోటల్ ఈ విధంగా అంటారు కేవ్. చూడండి ఎంత సూపర్గా ఉందో.